క్రియేట్ చేశారు తమ సాంగ్ తో నల్గొండ గద్దర్ గారు. Hearty hearty congratulations sir. Yes, మాట్లాడవలసిందిగా కోరుతున్నాం మన సెన్సేషనల్ సింగర్ నల్గొండ గద్దర్ గారు. మాటతో పాటు పాట కూడా వినాలనుకుంటున్నాం.
ఈరోజు చాలా శుభ సందర్భం,
అయ్యో ఉండనివ్వండి సార్.
చాలా శుభ సందర్భం. ముఖ్యంగా పద్మమోహన్ అవార్డు గురించి అని మన యాదగిరి గారి గురించి మాట్లాడితే, గత 35 సంవత్సరాలుగా ప్రతిభావంతులకి ప్రోత్సహించేటువంటి కార్యక్రమాన్ని ఎంచుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వాసవి గ్రూప్ కానీ, ఈసారి ఈయన రాఘవేంద్ర పేరు పేరు విశ్వేశ్వరరెడ్డి గారు, ఎస్ఆర్ఆర్ గారు, సుమన్ గారు, పెద్దలు మురళీమోహన్ గారు, గురువు గారు, అదే మాదిరిగా సాయి కుమార్ గారు. నా గొంతు పాట పాడితే ఎట్లుంటుందో అన్న మాట్లాడితే అంతకన్నా అద్భుతం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి సుమన్ గారి సినిమాలు నేను చూస్తూ, మురళీమోహన్ గారి సినిమాలు చూస్తూ, సాయి గారి వాయిస్ కూడా వింటూ పెరిగాను. అదే మాదిరిగా అన్న పద్మమోహన్ మోహన సంస్థ అంటే మంచి ఎక్కడున్నా గ్రహించి ఆ మంచిని అందరికీ పంచాలనే మనస్తత్వంతో నిన్నను నేడును రేపుతో భద్రపరిచే విశిష్ట లక్షణం గల వ్యక్తుల్లో వేలల్లో ఒక్కలుగా ముందుకు సాగుతున్నారు దాతలు. ఇది చాలా గర్వంగా ఉంది నాకు చూస్తుంటే. నేను మొట్టమొదటిగా రాగానే చూశానన్నా, ఎందుకంటే క్యాన్సర్ పేషెంట్లకు కూడా వాళ్ళను గుర్తించి వాళ్లకు ఆర్థిక సాయం అందించాలన్నటువంటి ఒక ఆలోచన రావడం కూడా ఇది చాలా గొప్ప విషయం అని కూడా మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా డబ్బులు అందరికి ఉంటాయి, డబ్బులు అందరూ దాచుకొని ఎంజాయ్ చేస్తారు. కానీ అన్న మీరు ప్రతిభావంతులని, మాలాంటి గాయకులను, కవులను, ఇక్కడ చాలా మంది చెల్లెళ్ళు యాంకర్స్ కూడా పంపిస్తున్నారు కింద, వీళ్ళందరినీ కూడా గుర్తించి చాలా మంది నా తోటి సింగర్లు ఉన్నారు, ఇప్పుడు రచయితలు ఉన్నారు, అందరినీ కూడా గుర్తించి గౌరవించారన్న. నిజంగా కూడా 2023లో నాకు సెన్సేషనల్ అవార్డు, మరి ఏ పాటకి ఇచ్చారనేది సెన్సేషనల్ అంటే అదే మూడు రంగుల జెండా కానీ నాకు తెలుసు అదే అని అన్న, మీ అందరికి తెలుసు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మా రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు, వీడు భూముల వానైతాడు, బీద సాకల ధైర్యం వీడు. ఇట్లా ఉంటుంది. ఇంకా ముందు పోతే చాలా మాటలు వస్తాయి, అందుకే అవి పనిచేస్తున్నా. అదే మాదిరిగా ఈ రోజు ఒక ముఖ్యమైన రోజన్న, విప్లవ గాయకుడు పెద్దన్న మా అన్న, నేను మా పాటల పెద్దన్న జన్మదినం ఈరోజు. ఆ విషయాన్ని గుర్తు చేస్తూ జన్మదినం దానికి, ఎందుకంటే నర్సన్నగా నల్గొండ గద్దర్గా ఇక్కడ వేదిక మీద నుంచి నేను మాట్లాడేటువంటి అవకాశం నాకు దొరికిందంటే, చిన్నప్పుడు మా ఇంట్లో 300 రూపాయలు పెట్టి కొనలేని స్థితిలో ఉన్న మా ఇంట్లో పక్కింట్లో నేను గద్దరన్న పాటలు విని నేర్చుకొని గద్దరన్న అంటే నేను ఓ నేను కూడా రెండు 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 ఓ 11 కొండు మహాన్నాలన్నో లమ్మో పునర్నాలొచ్చు లమ్మో ఓ గుండెల్లోనో దండి ఓ ఊరంలోనో దండి. ఈ గద్దరన్న వాయిస్ అట్లనే సాధన చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ నేను చిన్నప్పుడే చదువులు వదిలేసి ఆ రాగాలనే పట్టుకొని ఇట్లా వచ్చాను సార్. అట్లా ఇప్పుడు నల్గొండ గద్దర్గా నన్ను అంటారు సార్ అందరూ. ఇప్పుడున్న పొలిటీషియన్స్ కి అటు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ కర్ణాటక కానీ 3 స్టేట్స్ కి ఈ అందరూ ఈ నాయకులు గెలుపుకున్న పాట ఉపయోగపడుతుంది సార్. ఇటువంటి అవార్డు కూడా నేను అందుకోవడం కూడా చాలా ధన్యుని. గద్దరన్న సాంగ్తోని నేను ముగిస్తాను. నీలాంటి జన్మ ఎత్తటం, నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటి వాళ్లకు నీవే స్ఫూర్తిదాయకం. నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటి వాళ్లకు నీవే స్ఫూర్తిదాయకం. నువ్వు గజ్జ కట్టి ఎగురుతుంటే ఎర్ర జెండలా, ఆ జెండ బట్టి కదిలే, ఆ జెండ బట్టి కదిలే జనం అడవి దారిలా. నీ పాటకు మరణమే లేనే లేదుగో, నీ పాటకు మరణమే లేనే లేదుగో, నువ్వు ఉదయిస్తావు ప్రతిరోజు పొద్దు పొడుపులో. జోహారు గద్దరన్న జోహారుల నీకు, జోహారు గద్దరన్న జోహారుల నీకు, పోరాట పాటధారికి దిక్కు ఎవ్వరు. జోహార్ గద్దరన్న. Thank you sir.